శ్రావణమాసం మొదటి సోమవారం ఎంతో పవిత్రమైన రోజు. వరలక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మహాశక్తివంతమవుతుంది. ఆ తల్లి చల్లని చూపులు మన కుటుంబంపై పడినా చాలు, ధన్యులమవుతాము. ఈ శ్రావణమాసమంతా శివకేశవులను పూజించి లక్ష్మీదేవి ఆశీస్సులను పొందితే పుణ్యఫలం లభిస్తుంది. శ్రావణ సోమవారం శివయ్యకు అత్యంత ఇష్టమైన రోజుగా భక్తులు కొలుస్తుంటారు. ఈ శ్రావణ సోమవారం నాడు శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి క్షేత్రమును చేరి పుణ్యలింగేశ్వరుని చెంత బిల్వాష్టకాన్ని మరియు లింగాష్టకాన్ని పఠించగలిగితే సకల దరిద్రాలు మటుమాయమవుతాయి. శుభ పరిణామాలు మీ సొంతమవుతాయి. కోరిన కోరికలు సకాలంలో తీరుతాయి. ఇది భగవంతుడు ఏర్పరిచిన పుణ్యకార్యం కనుక శ్రీ మాణిక్యాంబదేవి అమ్మవారు వరలక్ష్మీ అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. కావున ఈ శ్రావణ సోమవారం నాడు పుణ్యక్షేత్రాన్ని దర్శించే భక్తులు అమ్మవారిని కూడా దర్శించి కుంకుమార్చన సమర్పించగలిగితే దీర్ఘ సుమంగళీ శుభాశీస్సులు లభిస్తాయి. మీ మనసులో కోరికలను అమ్మవారికి తెలియపరచి పుణ్యప్రాప్తి పొందగలరని ఆశిస్తున్నాము.